అండి అందరికీ, this is Sumalatha Kasoju, welcome my channel. ఈరోజు బిర్యానీకి మంచి ఫ్లేవర్ ఇచ్చే మసాలా పొడి ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. అలాగే మనం ఆ మసాలా పొడి ఉపయోగించి చికెన్ బిర్యానీ ఎలా చేసుకున్నామో కూడా చూద్దాం. అయితే ఈ మనకు హోటల్స్లో అన్నం కూడా మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట. అప్పుడు వాళ్ళు ఈ మసాలా పౌడర్స్తో పాటు కొంచెం రోజ్ పెటల్స్ కూడా యూజ్ చేస్తారనమాట. అలాగే రోజ్ వాటరు, వాళ్ళు కెవడా వాటర్ అలాంటివన్నీ యూజ్ చేస్తారు. ఫ్లేవర్ మనకు రైస్ కూడా చాలా బాగా ఫ్లేవర్ వస్తుందన్నమాట. అయితే మనం ఇండ్లలో ఖాళీ ఈ మసాలాతో కూడా మనం మంచి ఫ్లేవర్ తెప్పించుకోవచ్చు మన బిర్యానీకి. ఇలా మన దగ్గర ఉన్న గరం మసాలా, లవంగా, ఇలాచీ, పట్టా, సాజీరా, జాజికాయ, జాపత్రి, ఇలా మరాఠీ మొగ్గ, లవంగాలు, ఇవన్నీ మొత్తము మనము దీంట్లో నేను ఏమేమి వేసానో అన్నీ చూపించాను. సోంపు కూడా మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట మంచి. తర్వాత మనకి సాజీరా, జీరా కూడా, ఇవన్నీ చిన్న మంట మీద మంచిగా వేయించుకోవాలన్నమాట. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ చేసి పెట్టేసుకోవాలి. ఇలా నేను ఇప్పుడు నేను చూపించిన క్వాంటిటీ ఒక కిలోన్నర చికెన్కి అయితే సరిపోతుందన్నమాట. దీన్ని బట్టి మనము ఎక్కువ చేసుకోవాలనుకుంటే ఇంకా కొంచెం ఎక్కువగా మసాలా యూస్ చేసుకోవచ్చు. జాజికాయ చిన్న ముక్క అంతే, జాజికాయ చాలా ఎక్కువ ఫ్లేవర్ ఉంటుంది, ఒక చిన్న ముక్క వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇవన్నీ మంచి చక్కగా చిన్న మంట మీద వేయించుకొని కాసేపు చల్లార్చి తర్వాత ఇక దాన్ని పొడి చేసుకుందాం. ఈ లోపల ఉల్లిపాయలు కట్ చేసి పెట్టేసుకొని, కొన్ని ఉల్లిపాయలేమో మనం నూనెలో డీప్ ఫ్రై కోసం పెట్టేసుకున్నాం, కొన్ని ఏమో పచ్చివి అలాగే వేసేస్తాం. ఇక పెరుగు, తర్వాత ఈ పౌడర్ చేసి పెట్టుకుందనమాట. ఇది ముందుగా చికెన్కి ఉప్పు కారం అన్నీ కలిపి పెట్టుకున్న తర్వాత మనం ఈ చేసుకున్న ఈ మసాలా పొడి వేసేసుకోవాలన్నమాట. నేను ఇది కిలో నరక చేశాను కనుక, నేను కిలోనే చికెన్ యూజ్ చేశాను కనుక కొంచెం పక్కకు పెట్టేశాను అనమాట పౌడర్. తర్వాత కొత్తిమీర, పుదీనా సన్నగా కట్ చేసుకుంది వేసేసుకున్నాను అనమాట. పచ్చిగా ఉల్లిపాయలు, తర్వాత పచ్చిమిర్చి కూడా అలా వేసుకున్నాను. పచ్చిమిర్చి ముద్దగా కూడా వేసుకోవచ్చు, ఇలా కట్ చేసి చీలికలు కూడా కూడా వేసుకోవచ్చు అనమాట. తర్వాత మంచి రంగు రావడానికి పసుపు, వేయించిన ఉల్లిపాయలు ఇక మనం తీసి పెట్టుకుందాం. తర్వాత ఈ వేయించిన ఉల్లిపాయల నూనె కూడా మనము ఈ చికెన్లో వేస్తామన్నమాట. అప్పుడు ఇంకా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మంచి నెయ్యి కూడా ఒక స్పూన్ వేసి మంచిగా కలపాలన్నమాట. ఈ ఉప్పు కారం ఇవన్నీ ఈ టైంలోనే అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. అయితే నేను ఫ్రెష్గా నూరింది కొంచెం సమయం పట్టడంతో లాస్ట్లో కలిపేసాను అనమాట. ఈ టైంలో మనం అల్లం వెల్లుల్లి కలిపేసుకోవాలి. తర్వాత పెరుగు కలుపుకోవాలన్నమాట. ఇవన్నీ కలుపుకున్న తర్వాత మనము వేయించిన ఉల్లిపాయల నూనె వేసుకోవాలన్నమాట. ఒక రెండు చెంచాలు వేసుకుంటే మంచిగా ఆ ఫ్లేవర్ అంతా చాలా బాగుంటుంది చికెన్కి.
వేయించిన ఉల్లిపాయలు కూడా కొన్ని వేసుకోవాలి. తర్వాత మనము అన్నం మీద లేయర్స్ లాగా వేసుకుంటాము, కొన్ని వేసుకోవాలి. ఒక నిమ్మకాయ సరిపోతుంది. మనకు పెరుగు పుల్లగానే ఉంది కనుక, పెరుగు బాగా చప్పగా ఉంటే నిమ్మకాయలు రెండు వేసుకోవచ్చు. పెరుగు పుల్లగానే ఉంది కనుక నేను ఒక నిమ్మకాయ సరిపోయిందనమాట. తర్వాత మనము ఈ బిర్యానీకి కావాల్సిన వాటర్లో వాటర్ మనము రైస్కి రెండింతలు ఎక్కువ పెట్టుకోవాలి వాటర్, ఎందుకంటే మనము దాంట్లో ఉడికి తీస్తాం కనుక అలా వాటర్ ఎక్కువ పెట్టేసుకోవాలి. తర్వాత దాంట్లో మనము స్టార్ అనాస్ వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర, పుదీనా, ఈ జాజికాయ కొంచెం అలా వేస్తే ఆ ఫ్లేవర్ ఆ వాటర్కి కూడా చాలా బాగా వాటర్ రైస్ కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట తినడానికి. కొంచెం అలా మనము వేసేసుకోవాలి. నేను ఇప్పుడు యాడ్ చేసుకున్నాను అల్లం వెల్లుల్లి, మీరు ఫస్టే యాడ్ చేసేసుకోండి. తర్వాత కొంచెం ఇది మనకు గ్రేవీగా రావడానికి మనము ఇవన్నీ మరిగే నీళ్ళు మనం చికెన్ అడుగంటకుండా మంచిగా ఉంటుందన్నమాట. మనము మరిగేటప్పుడే మనకు సాల్ట్ వేసేసు అందులో దొడ్డుప్పు వేసేసుకోవాలి. అలా మనకు మనము ఆ వాటర్ ఉప్పు వాటర్ లాగా ఉండాలి. మనం ఉప్పు వేసుకుని తాగిన వాటర్ ఎలా ఉంటుంది అలా ఆ రైస్ వేసేసి ఒక యాభై శాతం ఉడికిన ఈ రైస్ని మనము పక్కకి పెట్టేసుకున్న ఈ చికెన్ ఒక పక్క చిన్న పక్కన ఉడుకుతూ ఉంటుంది. అప్పుడు దాంట్లో మనకు వేసిన వాటర్ ఆ పెరుగు కూడా ఊరుతూ ఇట్లా వాటర్ పైకి వస్తుంటాయి. ఈ యాభై శాతం ఉడికిన రైస్ ఆ వాటర్ సరిపోయి మంచిగా ఉడుకుతుందనమాట. ఆ తర్వాత సెవెంటీ పర్సెంట్ ఉడికిన రైస్ని మనం మళ్ళీ నెక్స్ట్ టైం వేసేసుకోవాలి. ఈ లోపల చిన్న మంట మీద అది ఉడుకుతూ ఉంటుంది. అలా తర్వాత నెక్స్ట్ అలా మిగతా పూర్తిగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మొత్తం ఉడికిన రైస్ని మొత్తం వేసేసి మనం ఈ లేయర్స్ లాగా మనం కొత్తిమీర, పుదీనా, ఈ వేయించిన ఉల్లిపాయలు, నెయ్యి వేసేసి తర్వాత ఇక ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన మొత్తం అన్నం మొత్తం వేసేసి కొత్తిమీర, పుదీనా, వేయించిన ఉల్లిపాయలు, మనం ఇక నెయ్యి ఇవన్నీ వేసేసి ఇక మూత పెట్టుకోవాలి. మనము పిండి కూడా పెట్టచ్చు అనమాట, గాలి అసలు కొంచెం కూడా ఆవిరిపోకుండా. అయితే ఆల్రెడీ మనకు అక్కడ కర్రీ ఉడికిపోయింది, నెక్స్ట్ రైస్ కూడా ఆల్రెడీ అంతా ఉడికిపోయింది. మనం జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ దమ్ ఇవ్వాలనుకుంటున్నాం తప్ప, అందుకు మనం ఏం చేయాలంటే ఒక టవల్ని తడిపేసి చుట్టూ కట్టేయాలన్నమాట గట్టిగా. అలా కట్టేస్తే ఆవిరిపోదనమాట. ఒక ఇరవై నిమిషాలు అలా చిన్న మంట మీద ఆ గిన్నెని తిప్పుతూ మనం ఒక ఇరవై నిమిషాలు అలా చేసిన తర్వాత వెంటనే తీయకుండా ఒక పది నిమిషాలు అలాగే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత తీయాలన్నమాట. అప్పుడు మనకి వేడి వేడి బిర్యానీ రెడీ. ఎంతో మంచి ఫ్లేవర్ ఉండే టేస్టీగా ఉండే ఈ బిర్యానీ ఈ పౌడర్స్తో వేసు ఈ పౌడర్ తయారు చేసి చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. Thank you for watching.